ఈ లెటర్ సారాంశం ఏంటంటే కదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి మీ మార్కెట్ నిర్మాణానికి కావలసినటువంటి డబ్బులు ఏమైతే ఇవ్వాలనో అవి మేము ఇచ్చేదానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది అందువల్ల మీ ప్రజల మీదనే భారం వేసి మీ ప్రజలు కట్టే ట్యాక్సుల్లో నుంచే మీ మార్కెట్ నిర్మాణాన్ని మీరు కట్టుకోగలుగుతారా కౌన్సిల్ నిర్ణయాన్ని తీసుకొని మాకు తెలియజేయండి అంటే మేము డబ్బులు ఇవ్వలేము ప్రజలతో డబ్బులతోనే కట్టుకోండి అంటే ప్రజల డబ్బులు అంటే ప్రజలు కట్టే వాటర్ ట్యాక్స్ ప్రజలు కట్టే ఇంటి పన్ను నీటి పన్ను రిజిస్ట్రేషను ఇవన్నీ ఏమైతే వస్తాయో ఆ పన్నుల ద్వారానే మీరు చేసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈ లేఖ పంపించింది ఇది అన్యాయం ఇది అన్యాయం దుర్మార్గం ఎందుకంటే కన ఒక్క రూపాయి కూడా ప్రజల మీద భారం వేయకుండా రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా డబ్బును భారాన్ని మోసి మార్కెట్ కట్టేదానికి మేము అనుమతులు తెచ్చినాం టెండర్ ప్రక్రియ కూడా అయిపోయి ఇరవై కోట్ల రూపాయల పని మేము చేయించినాం ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత మా దగ్గర లెక్కలేదు పొద్దుడూరు పట్టణ ప్రజల మీదనే భారం వేసి మీరు కట్టుకోండి అంటే ఎంత అన్యాయం అసలుకి ఇది అదేవిధంగా ఇంకొక పని కూడా కాలువల ఆధునీకరణ కోసము నూట అరవై కోట్ల రూపాయలు మేము తెచ్చినాం జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి త్రాగే నీరు యొక్క పైపు లైన్ ద్వారా నీటిని సప్లై చేసే పైప్ లైన్ వర్క్కు నూట అరవై కోట్ల రూపాయలు తెచ్చినాం అంటే కాలువల ఆధునీకరణకు నూట అరవై కోట్లు పైపుల ఆధ తాగునీటి పైపుల యొక్క ఆధునీకరణ పనికి నూట అరవై కోట్లు రెండు కలిపితే మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు ఈ రెండు కూడా అన్ని సాంకేతిక పరమైన అనుమతులు అయిపోయి టెండర్ ప్రక్రియ అయిపోయి కాంట్రాక్టర్ వర్క్ ఆర్డర్ అయిపోయి అతని పని కూడా మొదలుపెట్టి రామేశ్వరంలో నుండే వాటర్ ట్యాంక్ కూడా ఒకటి డిమాలిష్ చేసేసి ఒక ఐదు శాతం మూడు శాతం నాలుగు శాతం పని కూడా చేసినారు అంత తక్కువ పని జరగడానికి కారణం ఏందంటే కనుక కరోనా రావడం వలన మాకు రెండు మూడు సంవత్సరాలు పోవడము మిగిలిన రెండు సంవత్సరాలే ఉండడము ఆ కాంట్రాక్టర్ కూడా కొంతవరకు బలహీనంగా ఉండడం చేత ఐదు పర్సెంట్ మాత్రమే పని జరిగింది ఇది కంటిన్యూగా ఈ పని కూడా జరగాల ఆ పనికి సంబంధించింది కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే కాలువల ఆధునీకరణకు సంబంధించిన నూట అరవై కోట్లు పైప్లైన్ సంబంధించిన నూట అరవై కోట్లకు సంబంధించి మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసి పనులు జరుగుతూ ఉండే పనులను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేసింది రద్దు చేసింది ఇది ఇదైతే తీర్మానంగా రద్దే మళ్ళీ వేరే వేరే ప్రశ్నే లేదు తీర్మానంగా రద్దు చేసినారు దీనికైతే ఏమని రద్దు చేసినారు ఇరవై శాతం పని జరగలేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీస్లో ఇరవై శాతం పనులు జరగకుండా ఉండే అన్ని పనులను కూడా మేము నిలిపేస్తాము రద్దు చేస్తున్నాము ఈ పనులు రద్దు అని చెప్పి రద్దు చేసినారు అంటే ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా మీకోసం మీ సౌకర్యాల కోసం ఏమైతే నేను ఎమ్మెల్యేగా కొనసాగినప్పుడు మేమందరం కలిసి మా ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మీ అభివృద్ధి కోసం మీ అవసరాల కోసం తెచ్చిన పనులను మేము కొనసాగిస్తే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఈ పనులను రద్దు చేసింది రెండు పనులైతే రద్దు చేసింది మార్కెట్ పనులైతే ప్రజలతో డబ్బు ఇప్పించుకొని కట్టించుకోని అంటుంది ఇది తప్పు ఇది వందకు వంద శాతము సరైనటువంటి పద్ధతి కాదు మేమందరం ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరి తరఫున గట్టిగా మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం తప్పనిసరిగా మీరు కాలువల ఆధునీకరణ పని జరగాల్సిందే నూట అరవై కోట్ల రూపాయలతో పైప్ లైన్ వర్క్ జరగాల్సినదే మార్కెట్కి సంబంధించిన పని యథావిధిగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే నిధులు కేటాయించినారో ఆ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బుతోనే మార్కెట్ నిర్మాణం జరగాల తప్ప ఈయన ఈ పొద్దునూరు పట్టణానికి సంబంధించిన పేద ప్రజల మీద భారం వేసి వాళ్ళ ట్యాక్సెస్ ద్వారా మార్కెట్ నిర్మించుకునే స్థితిని మాకు కల్పించద్దు అని మేము ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం